శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శ్రీమత గోత్రోద్భవస్య శ్రీ కాకర్ల శ్రీరామ్ సత్యనారాయణ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య కాకర్ల అనసూయ నామధేయస్య సహ కుటుంబస్య నాహం కీర్తిశేషనాం కాకర్ల సుబ్బారావు నామధేయస్య కీర్తిశేషనాం కాకర్ల సక్కుభాయి నామధేయస్యేన ఆత్మ సంప్రోక్షణేన వైకుంఠ ప్రీత్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం జయశేఖరాయ నమః. సహస్రలింగేశ్వరాయ నమః. వనస్పతి రసోపేతో గంధాఢ్యో ధూమోత్తమాగ్రహ్య సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. సుగంధ పరిమళాం ధూపమాగ్రాపయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీం ఆమ్లఫల నైవేద్యం నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మంగళ నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు. కీర్తిశేషులు కాకర్ల సుబ్బారావు గారి 3వ వర్ధంతి సందర్భంగా, కీర్తిశేషులు కాకర్ల సక్కుబాయి గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు శ్రీ కాకర్ల శ్రీరామ్ సత్యనారాయణ గారు, ధర్మపత్ని కాకర్ల అనసూయ గారు, మరి కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కాకర్ల సుబ్బారావు గారికి, కాకర్ల సక్కుబాయి గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.